విధి తన ఆఫీసుకి వెళుతుంది. తనకి తన ఆఫీసు గేట్ దగ్గర ఆనంద్ మిత్తల్ కనిపిస్తారు. విధి ఆయన్ని ఇగ్నోర్ చేస్తూ వెళుతూ ఉంటుంది. ఆనంద్ గారు విధితో, ఎంటి తల్లి నాతో మాట్లాడవా, నన్ను క్షమించవా, నేను మిమ్మల్ని వెతకడానికి చాలా ప్రయత్నించాను కాని నాకు మీరు ఎక్కడా కనిపించలేదు, ఇప్పుడు కనిపించే సరికి నువ్వు నాతో మాట్లాడవా అని అంటాడు. విధి అంటుంది, సోరీ అంకల్, నాకు నా తండ్రి అవసరం ఏం లేదు, నేను ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాను, నన్ను నేను చూసుకోగలను, నాకు నా తండ్రి అవసరం ఐదు సంవత్సరాల క్రితం ఉంది, అప్పుడు నా దగ్గర ఎవరూ లేరు, అప్పుడు ఆయన వచ్చి ఉండాల్సింది కాని రాలేదు, ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం, ఇప్పుడు నాకు ఆయన అవసరం లేదు, అందుకే అంకల్ మీరు ఇప్పుడు వెళ్ళండి, మీరు ఫిల్మ్లో ఇన్వెస్ట్ చేసిన డబ్బులు నేను మీకు సాయంత్రం లోపు రిటర్న్ పంపిస్తాను, ఎందుకంటే నేను పరాయి వాళ్లతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను అని అంటూ అక్కడ నుండి వెళుతుంది. ఆనంద్ గారు పెద్దగా అరుస్తూ నువ్వు నన్ను క్షమించేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ అక్కడే రోడ్డు మీద విధి ఆఫీసు గేట్ అవతల నిలబడి ఉంటారు. విధి తన క్యాబిన్లోకి వెళుతుంది. తన ఎదురుగా శివాయ్ మరియు శివి నిలబడి ఉంటారు. విధి వాళ్లని చూసి అంటుంది, మీరు ఇక్కడేం చేస్తున్నారు, మీకు ఈరోజు స్కూల్ లేదా అని అంటుంది. శివి అంటుంది, మమ్మా నీకు మేము చెప్పాం కదా, నువ్వు మళ్ళీ మరచిపోయావా, ఈరోజు మాకు హాలిడే అని అంటుంది. విధి అరే సోరీ చిల్డ్రన్, మమ్మా తన పనుల్లో ఎంత బిజీ అంటే నేను ముఖ్యమైన విషయాలే ఎప్పుడూ మరచిపోతూ ఉంటాను. అప్పుడే ఆస్థ అక్కడికి వస్తుంది. ఆస్థ విధితో అంటుంది, ముందు నువ్వు ఇది చెప్పు, నువ్వు రాత్రంతా ఎక్కడ ఉన్నావ్, నేను తన్మ ఎంత టెన్షన్ పడ్ డామో తెలుసా, అయినా నువ్వు మేము అన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎందుకు తీలేదు, తన్మయ్ నీకోసం ఎంత టెన్షన్ పడ్డాడో తెలుసా, తను నీకోసం రోడ్ల మీద ఎన్నిసార్లు తిరిగాడో నువ్వు కనిపిస్తావని అని అంటుంది. విధి సోరీ ఆస్థా, నన్ను క్షమించండి అని అంటుంది. ఆస్థా సోరీ నాకు కాదు తన్మయ్కి చెప్పు అని అంటుంది. విధి తన ఫోన్ తీసి తన్మయ్కి కాల్ చేస్తుంది. కొన్నిసార్లు రింగ్ అయిన తర్వాత తన్మయ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. విధి హెలో తన్మయ్ అని అంటుంది. కానీ అటువైపు నుండి రెస్పాన్స్ ఉండదు. విధి అంటుంది, తన్మయ్ యార్ మాట్లాడు, నాకు తెలుసు నువ్వు నా మీద కోపంగా ఉన్నావని, నీకు తెలుసు కదా నా మనస్సు బాగోకపోతే నేను ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాను అని, అందుకే మీకు ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను, ఇప్పుడైనా నన్ను క్షమించు, I am sorry.
ఏదైనా మాట్లాడు అని అంటుంది. కానీ అటువైపు నుంచి ఏం మాటలు వినిపించవు. కొద్దిసేపటి తర్వాత ఫోన్ ఆటోమేటిక్గా కట్ అవుతుంది. ఆ ఫోన్ ఎవరో కాదు, మోనికా లిఫ్ట్ చేస్తుంది. ఎందుకంటే అప్పుడు తన్మయ్ తన క్యాబిన్లో ఉండడు, తను మీటింగ్లో ఉంటాడు మరియు తన ఫోన్ తన క్యాబిన్లోనే మరచిపోయి వెళతాడు. మోనికా ఫోన్ కట్ అయిన తరువాత అంటుంది, ఈ విధి మిత్తల్ గురించి ఏదోకటి చేయాలి, లేదంటే తను ఎప్పుడూ మా ఇద్దరి మధ్యలో వస్తూనే ఉంటుంది అంటూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. విధి ఫోన్ కట్ అయిన తరువాత ఆస్థా వైపు చూసి తనకి నా మీద కొంచెం ఎక్కువగానే కోపంగా ఉన్నట్టు ఉన్నాడు, నాతో మాట్లాడటం లేదు అని అంటుంది. ఆస్థా అంటుంది, ఎందుకు ఉండదు, నువ్వు చేసిన పని కూడా అలాంటిదే కదా, ఎవరికైనా కోపం వస్తుంది అని అంటుంది. విధి సరిసరే ఇప్పుడు నా మైండ్ తినకు, ఇక్కడ నుండి వెళ్ళు అని అంటుంది. ఓహ్ గాడ్, ఎంత పనికిమాలిన ఫ్రెండ్ని ఇచ్చావు నాకు, నేను తన మంచి కోసం వస్తే నన్నే తరమాలని చూస్తుంది అని అంటుంది. తరువాత ఆస్థా ఎక్సైటెడ్గా విధి నేను నీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది. విధి నేను నీతో కొంచెం మాట్లాడాలి కానీ నీకు ఎలా చెప్పను అని అంటుంది. విధి అంటుంది, నేను వింటున్నాను చెప్పు, లేదంటే నన్ను ఇరిటేట్ చేయకు అని అంటుంది. ఆస్థా అరే నేను చెప్తున్నాను, నువ్వు కోపగించుకోకు, అది నేను సమర్థ్ మూవీలో తనతో పాటు పని చేయాలి అనుకుంటున్నాను, నేను యాక్టింగ్ కూడా ట్రై చేయాలి అని అనుకుంటున్నాను, నేను కూడా ఒక మంచి హీరోయిన్ అవుతానేమో అని అంటుంది. విధి అంటుంది, అసలు నీ మైండ్లో ఈ విషయం ఎలా వచ్చింది? ఆస్థా అరే నేను చెప్తున్నాను కదా, నేను యాక్టింగ్ చేయాలి అనుకుంటున్నాను అని అంటుంది. విధి అంటుంది, సరే కానీ నీకో ఫిల్మ్లో లీడ్ రోల్ దొరకదు అని అంటుంది. ఆస్థా పర్వాలేదు, నాకు ఏదైనా చిన్న రోల్ అయినా పర్వాలేదు, నేను కేవలం నా యాక్టింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అని అంటుంది. శివాయ్ అంటాడు, అరే దీంట్లో చూసేది ఏముంది, నేను చెప్తాను, మీ యాక్టింగ్ చాలా చండాలంగా ఉంటుంది, మీరు యాక్టింగ్ చేసి జనాలని చంపాలని అనుకుంటున్నారా అని అంటాడు. అప్పుడు ఆస్థ అంటుంది, ఏయ్ చిన్న ఎలుక ఆపు నీ పనికిమాలిన మాటలు, నా యాక్టింగ్ ఏం అంత చండాలంగా ఉండదు. విధి అంటుంది, అయిపోయిందా మీరిద్దరిది, ఇప్పుడు మీరు ఇక్కడ గొడవపడటం మొదలు పెట్టండి, నాకు ఒక మీటింగ్ ఉంది, నేను మీటింగ్కి వెళ్ళాలి, నేను వచ్చేంత సేపు మీరు ఇక్కడ సైలెంట్గా కూర్చోండి అని అంటుంది. శివాయ్ అంటాడు, మమ్మా నేను సైలెంట్ గానే ఉంటాను, మీరు వీళ్ళిద్దరికీ చెప్పండి ఎక్కువగా గొడవ చేయొద్దని అని అంటాడు. శివాయ్ మాటలు విని శివి అంటుంది, అన్నయ్య నువ్వు ఎప్పుడూ ఎందుకు నన్నే నిందిస్తావు, నువ్వు కూడా నాకంటే ఎక్కువే గొడవ చేస్తావు, మమ్మాకి చెప్పానా నువ్వు కంప్యూటర్ ముందు కూర్చొని ఏం ఏం చేస్తావో అని అంటుంది. శివాయ్ వెంటనే శివి ముఖం మీద చేయి పెట్టి, ఆపు శివి, నువ్వు నన్ను మమ్మా చేతిలో చంపేయాలని చూస్తున్నావా, సైలెంట్గా ఉండు అని అంటాడు. శివి అంటుంది, అయితే నువ్వు కూడా సైలెంట్గా ఉండు, నేను ఆస్థా పెద్దమ్మ ఏం చేస్తే మీకెందుకు, మీరు మా మధ్యలో రాకండి అని అంటుంది. లేదంటే నేను మీ సీక్రెట్ మమ్మాకి చెప్పేస్తాను అని అంటుంది. శివాయ్ ఓకే డన్ అని అంటాడు. శివి కూడా తన వెలు చూపిస్తూ డన్ అని సైన్ చూపిస్తుంది. విధి వాళ్ళిద్దర్నీ చూసి మీరిద్దరిలో ఏం జరుగుతుంది అని అంటుంది. అప్పుడు ఇద్దరూ ఒకేసారి ఏం లేదు మమ్మ, మీరు మీ మీటింగ్కి వెళ్ళండి, మీరు వచ్చేంత వరకు మేము జాగ్రత్తగా ఇక్కడే ఉంటాం అని అంటారు. తరువాత విధి మీటింగ్కి వెళుతుంది. విధి వెళ్ళిన వెంటనే ఆస్థా కూడా ఏదో పని ఉండి తను కూడా అక్కడ నుంచి వెళుతుంది. తరువాత అక్కడ శివి శివాయ్ మాత్రమే ఉంటారు. కొద్దిసేపు తరువాత క్యాబిన్ డోర్ నాక్ అవుతుంది. శివి తన స్వీట్ వాయిస్తో కమ్ ఇన్ అని అంటుంది. మోహిత్ క్యాబిన్లోకి వస్తాడు. మోహిత్ క్యాబిన్లోకి రాగానే తనకి ఇద్దరు చిన్న పిల్లలు ఎదురుపడటం చూసి కాన్ఫ్యూజ్ అవుతాడు. మోహిత్ వాళ్ళిద్దర్నీ చాలా ధ్యాసగా చూస్తాడు. తను వాళ్ళిద్దర్నీ చూసి తన కళ్ళు పెద్దవి అవుతాయి. తన గొంతులో నుండి మాట రాదు. శివాయ్ మోహిత్ అలా వారిని చూడటం చూసి తనకి కోపం వచ్చి కోపంగా మోహిత్ వైపు చూస్తాడు. శివాయ్ అంటాడు, మీరు మా ఇద్దరినీ అలా ఎందుకు చూస్తున్నారు, ఇంతకు ముందు ఎప్పుడూ మీరు చిన్న పిల్లలని చూడలేదా అని అంటాడు. శివాయ్ కళ్ళని చూసి మోహిత్ భయపడిపోతాడు. రెండు అడుగులు వెనక్కి వెళతాడు. శివి అంటుంది, ఏమైంది అంకల్, మీరు మమ్మల్ని చూసి భయపడుతున్నారు ఎందుకు? అన్నయ్య నువ్వు అంకల్ని అలా చూడటం ఆపు, నువ్వు చూస్తున్నావు కదా అంకల్ భయపడుతున్నారు. శివాయ్ తన ఎక్స్ప్రెషన్ నార్మల్ చేస్తాడు. శివాయ్ అంటాడు, చెప్పండి మీకు ఏం పని, నేను మీకు ఏం హెల్ప్ చేస్తాను అని అంటాడు. మోహిత్ తన కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. శివి శివాయ్ వైపు చూసి, అన్నయ్య నా ముఖం మీద ఏదైనా ఉందా, అంకల్ ఎందుకు మనల్ని చూసి అలా కింద పడిపోయారు అని అంటుంది. శివాయ్ నాకు కూడా తెలీదు, ఇది రెండోసారి ఇలా మనల్ని చూసి కింద పడిపోవడం అని అంటాడు. శివి అంటుంది, శివాయ్ పద అంకల్ని లేపుదాం అని అంటుంది. శివాయ్ వెళ్లి నీళ్లు తెచ్చి మోహిత్ మీద్ చల్లుతాడు. మోహిత్ లేచి వాళ్లని చూసి మళ్లీ షాక్ అవుతాడు. శివి మోహిత్ ని లేపుతూ అంటుంది, అంకల్ మీకు ఏమైంది, మీకు మీరు ఎందుకు కళ్ళు తిరగ పడిపోయారు అని అంటుంది. మోహిత్ తన ఆలోచనలు పక్కన పెట్టి నేను మీ మౌమ్ ని కలవాలి అని అంటాడు. శివి అంటుంది, మీరు మమ్మా నీ కలవాలా? మమ్మా మీటింగ్కి వెళ్ళింది, అయినా మీకు ఎలా తెలుసు మా మమ్మ ఎవరో అని అంటుంది. శివాయ్ అంటాడు, మీరు ఈ విషయం మీ వరకే ఉంచండి, అదే మీకు మంచిది అంటాడు. శివాయ్ మాటలు విని మోహిత్ ఓహ్ దేవుడా, ఒకడు తక్కువ అయ్యాడనా ఇంకొకడిని కూడా పంపించావు, వీళ్ళిద్దర్నీ ఫ్యూచర్లో ఎలా భరించాలి, దేవుడా నాకు వీళ్ళిద్దరి నీ భరించేంత ధైర్యాన్ని ఇవ్వు అని అంటాడు. శివి అంటుంది, అంకల్ మీరు ఏం ఆలోచిస్తున్నారు అని అంటుంది. మోహిత్ ఏం లేదు అని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. శివి శివాయ్తో అంటుంది, అన్నయ్య అంకల్ ఎందుకు అలా పరిగెడుతున్నారు అని అంటుంది. రెండు గంటల తరువాత విధి మీటింగ్ రూమ్ నుండి బయటకి వస్తుంది. తను నిధి వైపు తిరిగి మిస్టర్ మిత్తల్ వెళ్ళిపోయారా అని అంటుంది. నిధి లేదు మామ్, ఆయన అక్కడే నిలబడి ఉన్నారు అని అంటుంది. విధి తన విండోలో నుండి కిందకి చూస్తుంది. ఆయన అక్కడే నిలబడి ఉండటం చూసి అంటుంది, ఇంత పెద్దవారు అయ్యారు కాని ఇంకా చిన్న పిల్లల చేష్టలే. ఈయనకి ఏం అనిపిస్తుంది, ఇలా ఎండలో నిలబడి ఉంటే నేను ఒప్పుకుంటానా అని పిల్లల వైపు చూసి మీరు ఇక్కడ కొత్త ప్రాబ్లం ఏం క్రియేట్ చేయలేదు కదా అని అంటుంది. శివి మమ్మ నీకు తెలుసు కదా నేను ఏం గొడవ చేయను అని. ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అయితే అది అన్నయ్య వల్లే జరుగుతుంది అని అంటుంది. శివాయ్ అంటాడు, మౌమ్కి తెలుసులే ఎవరి వల్ల ఏం జరుగుతుందో, నువ్వు ఎంత అమాయకురాలివో అని అంటాడు. శివి తన మాటలు విని ముఖం ముడుచుకుంటుంది. విధి అంటుంది, సరే సరే మీరిద్దరూ మంచివాళ్లు, ఇప్పుడు చెప్పండి ఇక్కడికి నాకోసం ఎవరైనా వచ్చారా అని అంటుంది. శివి అంటుంది, అవును మమ్మా, ఇక్కడికి ఒక అంకల్ వచ్చారు, ఆయన మమ్మల్ని చూడి కింద పడి కళ్ళు మూసుకున్నారు అని అంటుంది. శివాయ్ అంటాడు, అరే డఫర్ దాన్ని కళ్ళు తిరిగి పడిపోవడం అని అంటారు. విధి అంటుంది, అవునా, ఎవరు అతను, మిమ్మల్ని చూసి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయాడు అని అంటుంది. విధి అంటుంది, సరే మీరు వెళ్ళి సోఫాలో కూర్చోండి, నేను ఎవరో తెలుసుకుంటాను అని విధి తన క్యాబిన్లోని సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంది. దాంట్లో తను మోహిత్ ని చూడి ఓహ్ my God, ఇప్పుడు మోహిత్ వెళ్లి రుద్రకి చెప్తాడు, దానికంటే ముందే నేను వెళ్ళి తనని ఆపాలి అని అంటుంది. మోహిత్ రుద్ర ఆఫీసులో వెళ్లి తన ఎదురు నిలబడి అంటాడు, రుద్ర ఏమైంది, నువ్వు తనకి ఆ ఫైల్ ఇచ్చావా అని.
అంటాడు. మోహిత్ లేదు సార్, తను మీటింగ్లో ఉంది అని అంటాడు. రుద్ర అంటాడు, అయితే నువ్వు కొంచెం సేపు వెయిట్ చేయాల్సింది సార్, నేను మరచిపోయాను అని తను రుద్ర వైపు చూసి చెప్తాడు. సార్ అది మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీకు పిల్లలు కూడా ఉన్నారు అని. రుద్ర తన మాటలు విని తనని పిచ్చి వాడిలా చూస్తూ ఉంటాడు. రుద్ర అంటాడు, ఏ నాకు పిల్లలు ఎందుకు ఉండకూడదు, నాకు నీలో ఏదైనా ప్రాబ్లం కనిపిస్తుందా అని అంటాడు. లేదు సార్, అలాంటి విషయం ఏం లేదు. రుద్ర అవన్నీ వదిలేయి, నేను నీకు ఒక ఇంపార్టెంట్ పని చెప్తున్నాను, నువ్వు దాని మీద ధ్యాస పెట్టు అని అంటాడు. రుద్ర తన ఫోన్ తీసి మోహిత్కి దాంట్లో ఒక ఫోటో చూపించి వీళ్ళు ఎక్కడ ఉంటున్నారి, ఏ స్కూల్కి వెళుతున్నారో అని డీటెయిల్స్ నాకు కావాలి అని అంటాడు. మోహిత్ ఆ ఫోటో చూసి సార్ వీళ్ళు సార్ వీళ్ళు ఆ పిల్లలు. రుద్ర ఏం చెప్పాలో సరిగ్గా చెప్పు అని అంటాడు. సార్ ఈ పిల్లలు అచ్చం మీలానే ఉన్నారు అని అంటాడు. రుద్ర నా పిల్లలు కాబట్టి నాలానే ఉంటారు అని అంటాడు. సార్ అంటే మీకు మీ పిల్లల గురించి ముందే తెలుసా అని అంటాడు. రుద్ర వన్ మినిట్ అంటే నీకు కూడా నా పిల్లల గురించి తెలుసా, అయినా నువ్వు నాకు చెప్పలేదా అని అంటాడు. అప్పుడు మోహిత్ సారీ సార్, నాకు ఈరోజే తెలిసింది, నేను విధి మేడంని కలవడానికి వెళ్ళినప్పుడే నేను వాళ్ళని చూశాను, మీ కూతురు చాలా ప్రియమైనది, తను చాలా బాగా మాట్లాడుతుంది అని అంటాడు. అప్పుడు రుద్ర తను ఎవరి కూతురు అనుకున్నావు మరి అని అంటాడు. అప్పుడు మోహిత్ తన మనసులో మీకు ఒక కొడుకు కూడా ఉన్నాడు, తను అచ్చం మీలానే రాక్షసుడు అని అనుకుంటాడు. రుద్ర మోహిత్తో, మోహిత్ ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అని అంటాడు. మోహిత్ సార్ పదండి, మీరు మీ పిల్లల్ని చూడండి అని అంటాడు. రుద్ర అంటాడు, నీకు ఏమనిపిస్తుంది, నాకు వాళ్ళని కలవాలని లేదా అని అంటాడు. అప్పుడు మోహిత్ అయితే పదండి సార్ అని అంటాడు. రుద్ర ఇప్పుడు కాదు, నువ్వు వాళ్ల గురించి తెలుసుకో, వాళ్ళు ఏ స్కూల్కి వెళతారో మిగతాది అంతా నేను చూసుకుంటాను అని అంటాడు. మోహిత్ సరే సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రుద్ర తన ఫోన్లో పిల్లల ఫోటో చూస్తూ, I am sorry children, నేను మీకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను, కానీ I promise ఇప్పటి నుండి మనం ఎప్పటికీ కలిసే ఉంటాము, మీరే నాకు విధిని కూడా నాతో ఉంచడానికి చివరి ఆశ అని అంటాడు. విధి ఆఫీసులో గార్డ్ పరిగెత్తుకుంటూ తన క్యాబిన్లోకి వస్తాడు. విధి డోర్ నాక్ అవుతుంది. తను కమ్ ఇన్ అని అంటుంది. గార్డ్ లోపలికి వచ్చి మేడం మిస్టర్ మిత్తల్ కళ్ళు తిరిగి పడిపోయారు అని అంటాడు. విధి వెంటనే ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్లడం అని అంటుంది. మరియు శివాయ్, శివి మీరు ఇద్దరు ఆస్థా పెద్దమాతో ఇంటికి వెళ్ళండి అని అంటుంది. తరువాత తను హాస్పిటల్కి బయలుదేరుతుంది.
సమర్థ్ తన ఫిల్మ్ సెట్లో కూర్చొని తన స్క్రిప్ట్ చదువుతూ ఉంటాడు. అప్పుడే తన కో స్టార్ మహెరా తన దగ్గరకి వచ్చి నీకు ఇక్కడ ఎలా ఉంది అని అంటుంది. అప్పుడు సమర్థ్ బానే ఉంది అని అంటాడు. అప్పుడు తను నీకు నా యాక్టింగ్ ఎలా ఉంది అని అంటుంది. అప్పుడు సమర్థ్ బానే ఉంది అని అంటాడు. అప్పుడే అక్కడికి ఆస్థా వస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి ఆస్థాకి కోపం వస్తుంది. తను వెళ్ళి వాళ్ళిద్దరి మధ్యలో కూర్చుంటుంది. ఆస్థా సమర్థ్ని అతుక్కొని కూర్చోవడం చూసి మాహెరాకి కోపం వస్తుంది. తను అంటుంది, నువ్వు ఎవరు, ఇలా ఎవరు పడితే వాళ్ళు సెట్ లోకి వస్తారా అని అంటుంది. ఆస్థా అంటుంది, నేను ఎక్కడికి రావాలన్నా వస్తాను, నీకు ఏదైనా ప్రాబ్లం అయితే నువ్వు వెళ్ళొచ్చు అని అంటుంది. అప్పుడు మాహెర what the hell, నువ్వు నా సెట్లోకే వచ్చి నన్నే వెళ్ళమంటున్నావు, నువ్వు ఎవరు అసలు అని అంటుంది. అప్పుడు ఆస్థా ఈ మూవీనే నాది అనుకో అని అంటుంది. అప్పుడు మాహెరా నువ్వు ఏమైనా జోక్ చేస్తున్నావా, ఇది విధి మిత్తల్ కంపెనీలో తయారవుతున్న మూవీ అని అంటుంది ఆస్థా. ఆ కంపెనీ షేర్ హోల్డర్స్లో నేను కూడా ఒకదాన్ని అని అంటుంది. అప్పుడు తను అయితే మీరు కూడా ఇక్కడ ఉండొచ్చు అని అంటుంది. తరువాత సమర్థ్ వైపు చూస్తూ మీరు ఈరోజు సాయంత్రం ఫ్రీగానే ఉన్నారా అని అంటుంది. అప్పుడు ఆస్థా మహెరా వైపు కోపంగా చూడటం సమర్థ్ గమనిస్తాడు. సమర్థ్ కావాలనే మాహెరాతో ప్రేమగా మాట్లాడుతూ నేను ఈరోజు సాయంత్రం అని అంటూ ఉంటాడు. ఇంతలో ఆస్థా అది మేము ఈరోజు డిన్నర్కి వెళుతున్నాం, నీ భాషలో చెప్పాలంటే తను నా బాయ్ ఫ్రెండ్ అని అంటుంది. ఆ మాట వినగానే మహెరా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన వెంటనే ఆస్థా సమర్థ్ నీ కోపంగా నువ్వు ఆ బల్లితో కూర్చొని ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. సమర్థ్ ఏ నీకెందుకు, నువ్వు తెలుసుకుని ఏం చేయాలి అని అంటాడు. ఆస్థా అడిగిన దానికి సమాధానం చెప్పు అని అంటుంది. సమర్థ్ అంటాడు, ఎవరికో జెలసీగా ఉన్నట్లు ఉంది అని అంటాడు. ఆస్థా అలాంటిది ఏం లేదు, అయితే నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు అయ్యావు, నువ్వు తనకి నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పావు, ఇప్పుడు తను నన్ను పట్టించుకోదు అని అంటాడు. ఆస్థా అంటుంది, నీకెంత ధైర్యం నువ్వు నా ముందు ఇంకొక అమ్మాయి గురించి మాట్లాడటానికి. ఇంకొకసారి నీ పక్కన ఎవరైనా అమ్మాయి కనిపించిందో ముందు నీ తల పగలగొడతాను, తరువాత ఆ అమ్మాయి తల పగలగొడతాను అని అంటుంది. సమర్థ్ అంటాడు, ఏ ఎందుకు నువ్వు ఏమైనా నా గర్ల్ ఫ్రెండా అని అంటాడు. అవును నేను నీ గర్ల్ ఫ్రెండ్ నీ, నిన్న రాత్రి నువ్వే చెప్పావు కదా నేను నీ గర్ల్ ఫ్రెండ్ నీ అని అంటుంది. సమర్థ్ అంటాడు, కాని ఎవరో చెప్పారు గర్ల్ ఫ్రెండ్ అవ్వాలంటే ప్రపోజ్ చేయాలని, మరి నువ్వు ఇలా ఎలా నా గర్ల్ ఫ్రెండ్ అవుతావు అని అంటాడు.
అప్పుడు ఆస్థ నాకిప్పుడు అర్థం అయ్యింది, నువ్వు ఆ బల్లితో డేట్కి వెళ్లడానికి ప్లాన్ చేస్తున్ నావు, నేను రావడం వల్ల నీ ప్లాన్ కాన్సిల్ అయ్యింది. సమర్థ్ నేను ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నిన్న నా దగ్గరకి నువ్వే వచ్చావు, ఈరోజు నువ్వు నా నుండి దూరంగా వెళ్ళలేవు. ఈరోజు నుండి నువ్వు నా బాయ్ ఫ్రెండ్వి, ఈరోజు నుండి నువ్వు ఎవరైనా అమ్మాయితో కనిపించావో నువ్వే ఆలోచించుకో, నేను నీతో ఏం చేస్తానో అని అంటుంది. సమర్థ్ ఇదేం దాదాగిరి, నేను నిన్ను నా గర్ల్ ఫ్రెండ్లా యాక్సెప్ట్ చేయను అని అంటాడు. అప్పుడు ఆస్థ నువ్వు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నాకేం తేడా లేదు, ఇప్పటి నుండి నువ్వు నాకే సొంతం, ఇంక గుడ్ బాయ్ లా నీ ఫిల్మ్ మీద ధ్యాస పెట్టు అని సమర్థ్ చీక్ మీద కిస్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిన వెంటనే సమర్థ్ నవ్వుతూ అంటాడు, ఈ అమ్మాయి అసలు ప్రేమించాలి, అది కూడా దాదాగిరితో పాటు, దేవుడా ఈ అమ్మాయి నుండి నన్ను రక్షించు అని అంటాడు. ఇంకొకవైపు హాస్పిటల్లో విధితో మ్యామ్ సార్కి ఆరోగ్యం బాలేదు, ఈయన వర్షంలో తడిశారు, ఈయన స్పృహలోకి రావడానికి చాలా టైం పట్టేటట్లు ఉంది, అది కూడా కాకుండా ఈయన ఈ మధ్యే కోమాలో నుండి బయటకి వచ్చినట్లు ఉన్నారు అని అంటాడు. విధి ఆ మాటలు విని వాట్ మీరు ఏమంటున్నారు అని అంటుంది. అప్పుడు డాక్టర్ నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే మీరు ఈ రిపోర్ట్ చదవండి అని అంటాడు. విధి ఆ రిపోర్ట్ చూసి షాక్ అవుతుంది. ఆ రిపోర్ట్లో ఆనంద్ మిత్తల్ పది సంవత్సరాలు కోమాలో ఉంటారు, ఆయన ఎనిమిది సంవత్సరాల ముందే కోమా నుండి బయటకి వచ్చారు. అది చూసి విధి అంటుంది, నా జీవితంలో ఉన్న పిచ్చివాళ్లు తక్కువ అయ్యారా, ఇప్పుడు ఈయన కూడా చేరారు, ఈయన స్పృహలోకి రాని చెప్తా అని అంటుంది. ఆనంద్ మిత్తల్ రాత్రి పన్నెండు గంటలకు స్పృహలోకి వస్తాడు. విధి ఆయన దగ్గరకి వెళ్లి, మీరేమైనా చిన్న పిల్లాడా, మీకు తెలుసు కదా మీ ఆరోగ్యం గురించి, మరి మీరు ఎందుకు ఇలా వర్షంలో తడిసి ఇలా చేస్తున్నారు, మీరు ఇలా చేస్తే నేను మిమ్మల్ని క్షమిస్తానా అని అంటుంది. ఆనంద్ మిత్తల్ నువ్వు నన్ను క్షమించేంత వరకు నేను అలానే చేస్తాను, అలా అయినా నా కూతురికి నా మీద జాలి కలుగుతుందేమో అని అంటాడు. విధి అంటుంది, మీరు ఇప్పుడు ముసలివారు, ఇప్పుడు ఈ వయసులో మీకు అంత మొండి చేయడం అవసరమా అని అంటుంది. అప్పుడు ఆయన మరి నేను ముసలివాడిని అని తెలిసి కూడా నువ్వు అంత మొండి చేయాలా, నువ్వు నా దగ్గరకి వచ్చేయొచ్చు కదా అని అంటాడు. విధి అంటుంది, మీరు నాకు మీ అవసరం ఉన్నప్పుడు నా దగ్గర లేరు, ఇప్పుడు నాకు మీ అవసరం లేనప్పుడు వచ్చి నన్ను మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమంటున్నారు, మీరు మౌం హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నారు?
మీరు ఉండి ఉంటే అమ్మ బతికి ఉండేది అని అంటుంది. అప్పుడు ఆయన అంటాడు, నీకు తెలుసా నా జీవితంలో చేసిన పెద్ద తప్పు అదే, ఆ రోజు నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఉంటే నాకు ఏక్సిడెంట్ అయ్యేది కాదు. ఈరోజు మనం ముగ్గురం కలిసి ఉండేవాళ్లం, మన జీవితాలు వేరేలా ఉండేవి. నేను నా తప్పు ఒప్పుకుంటున్నాను, కాని నువ్వు నా దగ్గరకి వచ్చి అమ్మా నువ్వు నమ్రత యొక్క చివరి గుర్తు, నేను నిన్ను కోల్పోవాలి అని అనుకోవడం లేదు, నేను నీ ముందు చేతులు జోడించి అడుగుతున్నాను, ప్లీజ్ నన్ను యాక్సెప్ట్ చేయి, నువ్వు నన్ను నీ తండ్రి అనుకోకపోయినా నీ జీవితంలో కొంచెం స్థానాన్ని అయినా ఇవ్వు అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.